సర్వదేవత నిత్య పూజ విధానం. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే. ఇంటిలో ఈశాన్య మూల స్థలమును శుద్ధి చేసి అలికి బియ్యం పిండితో కాని రంగుల చూర్ణములతో కాని ముగ్గులు పెట్టి దైవస్థాపన నిమిత్తమై పీట మరి ఎత్తుగా గాని మరి మత్తుగా కాని ఉండకూడదు. పిదప ఆ పీటకు కూడా చక్కగా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వరి పిండితో చక్కగా ముగ్గు వేయాలి. పూజ చేసేవారు తూర్పు ముఖంగా కూర్చోవాలి. ఏ దైవాన్ని పూజించబోతున్నారో ఆ దైవం యొక్క ప్రతిమను కాని చిత్రపటమును కాని ఆ పీటపై ఉంచాలి. ముందుగా పసుపుతో గణపతిని తయారు చేసుకోవాలి. ఆ గణపతికి కుంకుమ బొట్టు పెట్టాలి. పిదప ఒక పల్లెంలో బియ్యం పోసి దానిపై ఒక తమలపాకు నుంచి పసుపు గణపతిని ఆ తమలపాకుపై ఉంచాలి. పీట మీద నైరుతి దిశలో దీపారాధన చేసి అగరవత్తులు వెలిగించి ముందుగా యజమానులు పూజ చేసేవారు ఈ దిగువ కేశవనామాలను స్మరిస్తూ ఆచమనం చేయాలి. కేశవనామాలు కుడి చేతి చూపుడు వ్రేలకు నడిమి వ్రేలకు మధ్యన బోటన వ్రేలుంచి చూపుడు వ్రేలును బోటన వ్రేలు పైకి మడిచి తక్కిన మూడు వెళ్ళు చాపి అరచేతిని దోసెల మలిచి ఉద్దరినేరు ఉదకాన్ని ఎడమ చేతితో తీసుకొని కుడి చేతిలో పోసకొని ఓం కేశవాయ స్వాహ అని చెప్పుకొని తీసుకోవాలి. ఆ నీళ్ళు కడుపులో బొద్దు వరకు దిగిన తరువాత మరల పైవిధంగా ఓం నారాయణాయ స్వాహ అనుకుని ఒకసారి, ఓం మాధవాయ స్వాహ అనుకునే ఒకసారి జలం పుచ్చుకోవలెను. అట్లు చేసి ఓం గోవిందాయ నమః అని చేతులు కడుకోవాలి. పిదప విష్ణవే నమః అనుకుంటూ నీళ్లు తాకి మధ్యవ్రేలు బోటనవ్రేలుతో కళ్ళు తుడుచుకోవాలి. పిడప ఓం మధుసూదనాయ నమః పై పెదివిని కుడి నుంచి ఎడమకి నిమురుకోవాలి. ఓం త్రివిక్రమాయ నమః క్రింది పెదివిని కుడి నుంచి ఎడమకి నిమురుకోవాలి. ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః ఒక్క గురించి నీళ్లు చల్లుకోవాలి. ఓం హృషికేశాయ నమః ఎడమ చేతితో నీళ్లు చల్లాలి. ఓం పద్మనాభాయ నమః పాదాలపై ఒక్కొక్క చుక్క నీరు చల్లుకోవాలి. ఓం దామోదరాయ నమః శిరస్సుపై జలమును ప్రోక్షించుకోవలెను. ఓం సంకర్షణాయ నమః చేతివరెలు గిన్నెలో ఉంచి గెడ్డం తుడుచుకోవలెను. ఓం వాసుదేవాయ నమః వరెళ్లతో ముక్కును వదులుగా పట్టుకోవలెను. ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః నేత్రాలు తాకవలెను. ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః రెండు చెవులు తాకవలెను. ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః బొడ్డును స్పృశించుకోవలెను. ఓం జనార్దనాయ నమః చేతివరెళ్లతో వక్షస్థలం హృదయం తాకవలెను. ఓం ఉపేంద్రాయ నమః చేతికొనతో శిరస్సు తాకవలెను.
ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః కుడి ముప్పురమును ఎడమ చేతితోను ఎడమ ముప్పురమును కుడి చేతిలోనూ తాకవలేను.